ఉందో 90 డిగ్రీల నుంచి 100 డిగ్రీలు. నేనేమో 80 డిగ్రీల నుంచి 100 అని పెడితే సరే ఒక్కసారి ఇలా పెడదామని చేయి పెడితే బొబ్బలు ఎక్కిపోయింది. సో ఇది న్యాచురల్ థర్మల్ స్ప్రింగ్ మాట. ఇక్కడ నుంచి వాటర్ అందులోకి తీసుకెళ్ళి కోల్డ్ వాటర్ అయితే యాడ్ చేస్తారు. ఇలాగ మొత్తం మీరు చూడండి ఇక్కడ ఎలా బబ్లింగ్ అవుతుందో న్యాచురల్గా చూసారు కదా. లిటిల్ గైజర్ అంటే లిటిల్ గైజర్ అను.
Oh, look at the bubble.
Yeah, so ఇదిగోండి బబుల్ ఇలాగా ఎక్కడ పడితే అక్కడ వస్తుంటాయి. నేను మళ్ళీ మళ్ళీ 2-3 సార్లు చెప్తే ఎందుకు ఇంపార్టెంట్ చెప్తున్నాను. ఇవి పబ్లిక్గా ఇలాంటి పూల్స్ చాలా ఉంటాయి ఐస్లాండ్లో, అవి ఫ్రీ. పొరపాటును కూడా మీరు అలా దిగొద్దు, ఎందుకంటే చర్మం ఒలిసిపోతుంది కదా. విను, ఈ హాట్ వాటర్ నుంచి అక్కడ ట్యూబ్ ఉందా, ఆ ట్యూబ్ చూడు, ఆ ట్యూబ్ ద్వారా అందులో మిక్స్ అవుతుంటది.
Oh, look at, you can see the waterfall right
అవునా, అక్కడ మిక్స్ అవుతుంది, అందుకే అక్కడ వేడిగా ఉంది చూసావా. ఇదిగోండి హాట్ వాటర్ ఇక్కడ ఉత్పత్తి అవుతుంది కదా, ఆ ట్యూబుల ద్వారా లోపల తీసుకెళ్ళి అక్కడ మిక్స్ చేస్తారన్నమాట. ఇదిగోండి బబ్లింగ్ వాటర్ ఎలా ఉంది, కానీ కాలింది. కానీ ఇదిగోండి ఇక్కడ ఇంకోటి,
That's Parliament building.
ఇది ఫస్ట్ పార్లమెంటా?
I don't know, I'm guessing.
Okay చూడండి సెల్ఫీ. సో చూడండి ఎంత గార్జియస్ డేనో. ఈ గార్జియస్ డే కాకుండా వెనకాల పొగలు కనిపిస్తున్నాయా? సో అది రియల్లీ చాలా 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 హాట్ వాటర్ అన్నమాట. సో అందులో మనకి చేయి పెడితే కాలిపోద్ది అన్నాడు. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది. సో ఇవి న్యాచురల్ థర్మల్ స్ప్రింగ్స్. ఆ న్యాచురల్ థర్మల్ స్ప్రింగ్స్ నుంచి వాళ్ళు మామూలు వాటర్ మిక్స్ చేస్తారు, అంటే చలి చేయడానికి. ఎందుకంటే అంత వేడిలో అది ఆల్మోస్ట్ 100 డిగ్రీస్ చచ్చిపోతాం కదా, 80 to 100 degrees, 80 నుంచి 100 డిగ్రీలు సెంటిగ్రేడ్ కాబట్టి చాలా వేడి కాబట్టి అది తగ్గిస్తారు. అది తగ్గించి ఇదిగోండి ఇది చూసారు కదా, అది తగ్గించి ఇలా మిక్స్ చేస్తారు. సో ఇది మేము ఓన్లీ $30 పే చేసాం. మీరు ఆలోచించండి మళ్ళీ 300 వర్సెస్ 30 ఎంత తేడా. ఈ చెయ్యి ఒకటి కాలడం తీసేస్తే మిగతా అంతా స్టన్నింగ్ ఐస్. సో మర్చిపోకుండా iceland వ్లాగ్స్ మాత్రం డెఫినెట్గా ఫ్రీగా మీరు చూసుకోవచ్చు. అమేజింగ్ ల్యాండ్స్కేప్స్ అయితే చూపిస్తాను.